దేవుని భయము వారందరి మీదకి వచ్చెను. దేవుని ప్రజలారా, ప్రార్థన మనకు విజయాన్ని ఇస్తుందని తెలుసుకోవాలి. వర్షం రావు ప్రభు ఆటంకంగా ఉంది, విశ్వాసులు ప్రార్థనకు రారు, మొక్కొచ్చి ఒలిసిపోతారని భయం వాళ్ళకి. వర్షం ఆపు ప్రభు అని ప్రార్థన చేస్తే వర్షం ఆపాడు. చీకటిగా ఉంది ప్రభు కరెంటు పంపించు, చీకటి కొట్టే దెయ్యాలు పడతాయేమో రారీళ్ళు అని ఆటంకం చెప్తారు, వంక చెప్తారు. వెలుగు పంపించు ప్రభు అంటే కరెంటు పంపించాడు. ఏమండి, అయినా కానీ జనాలకి ఏం లేదు. మా భర్తలు త్రాగుబోతులు, త్రాగుబోతులు మారాలి, మందిరానికి వెళ్ళి ప్రార్థన చేద్దామనే బాధ్యత లేదు. మా పిల్లలు త్రాగుబోతులు అయ్యారు, గంజాయి మరి మత్తు పీల్చే వాళ్ళు అయ్యారు, వాళ్ళ కొరకు బాధ్యత కలిగి ప్రార్థన చేద్దామనే బాధ్యత తల్లికి లేదు, తండ్రికి లేదు. ఎలా మారుతారు వాళ్ళు? ఇక్కడ యెహోషాపాతుకు బాధ్యత కలిగి, యూదా ప్రజలు బాధ్యత కలిగి యెహోవా సహాయాన్ని వేడుకోవటానికి కూడుకున్నారు. అలా కూడుకున్నారు కాబట్టి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుని ప్రజలరా, తన దూతను పంపించి, దేవుడు తన దూతను పంపించి శత్రువులను, దేవుని ప్రజలు చూడండి ఆ మాట మీరు చదువుకుందాం. రెండవ వృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం. వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మాన్యముల వారి మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. వారు ఏమైపోయారు? హతులైపోయారు. కారణం ఎవరు పెట్టారు మాటుగాండ్రను? దేవుడే.